అత్తయ్యని అడిగాను, కానీ తనకేం తెలీదంది.
అయితే ఇందులో ఏదో కుట్ర ఉంది.
అది తెలుసుకోవాలని రాత్రికి రాత్రి బయలుదేరి ఈ ఊరొచ్చాను. నెట్వర్క్ సరిగ్గా లేక ఫోన్ పనిచేయలేదు.
అమ్మా, మీతో ఎవరైనా సంతకాలు పెట్టించుకున్నారా?
ఈ ఊర్లో ఎవరికి ఏ అవసరం వచ్చినా ఆ పెద్ద స్వామి చిన్న స్వామి మనుషులొచ్చి డబ్బులిచ్చి సంతకాలు పెట్టించుకునేవాళ్ళు. మీ మావయ్య నేను కూడా చాలాసార్లు సంతకాలు పెట్టాం. మా ఫోటోలు కూడా తీసుకెళ్లేవాళ్ళు.
అత్తయ్య, ఈ మధ్య అంటే మావయ్య చనిపోయాక ఎవరైనా వచ్చి సంతకాలు పెట్టించుకున్నారా?
ఆ పెద్ద స్వామి కొడుకు చిన్న స్వామి వచ్చి పోలీస్ కేసు అవ్వకుండా ఉండడం కోసం కొన్ని సంతకాలు పెట్టించుకున్నాడు.
అంతేకాదు జానీ, ఇక్కడికొచ్చాక నాకు ఇంకో విషయం కూడా తెలిసింది.
ఏంటది?
ఈ ఊర్లో ఎవరికి ఏ రోగం వచ్చినా ఊరు దాటి వెళ్ళకూడదట. వాళ్ళ ఆస్తుల్ని తాకట్టు పెట్టి ఆ పెద్దస్వామి దగ్గరే నాటు వైద్యం చేయించుకోవాలట. కాదని ఎవరైనా ఊరు దాటినా వేరే వాళ్ళతో వైద్యం చేయించుకున్నా వాళ్ళని దారుణంగా చంపేస్తారట.
అవును బాబు, అక్కడ మూగబోయి కూర్చున్న అవ్వకి కూతుర్ని లేకుండా, ఆ బిడ్డకు తల్లిని లేకుండా చేశారు ఆ దుర్మార్గులు.
శ్రీను, శ్రీను, నువ్వేంటిక్కడ?
చంపేశారు మామ, మా అమ్మని దారుణంగా చంపేశారు.
ఎంత ధైర్యం ఉంటే పట్నం పోయి వైద్యం చేయించుకుందే కాక అక్కడ ఎవరితోనూ మా వాళ్ళనే కొట్టిస్తావా?
అవునరా, పట్నం పోయినా వైద్యం చేయించుకున్నా, మీ వాళ్ళని కొట్టించినా ఏం పీకుతావు?
బుద్ధి లేదానా, ఎవరితో ఏం మాట్లాడుతున్నావే? ముందు చిన్నస్వామి గారిని క్షమించమని అడుగు, అడగవే.
ఛీ, వీణ్ణి క్షమించమని అడగడం కన్నా చావడం మేలు.
అయ్యా అయ్యా, అదేదో పిచ్చి పట్టి మాట్లాడుతుంది, దాని మాటలేం పట్టించుకోకండి అయ్యా. దాని బదులు నేను మీ కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగుతున్నా, క్షమించి వదిలేయండి అయ్యా. ఇంకెప్పుడు ఇంకెప్పుడు అది పట్నం పోకుండా నేను చూసుకుంటానయ్యా.
అవునయ్యా, ఇంకెప్పుడు పట్నం పోమయ్యా. మా అమ్మని వదిలిపెట్టండి అయ్యా, మీ కాలు మొక్కుతాయ్యా.
వదిలేయండి అయ్యా, వదిలేయండి అయ్యా, మీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నా.
మా అమ్మని ఏం చేయొద్దండి అయ్యా, వదిలిపెట్టండి అయ్యా.
ఇలాంటి నీచుడి కాళ్ళు.
అమ్మా
బిడ్డా.
అమ్మా.
వదిలేసిన ఇక పోవాలన్నా పోదులే.
ఇయ్యాల నా కొడుకులకి గోరీ కడదాం పదండ్రా.
ఆగు జానీ, నీ ఆవేశం ఈ సమస్యకి పరిష్కారం కాదు. ఊర్లో ఎంతో మంది అనేక విధాలుగా వాళ్ళ ఆకృత్యాలకు బలైపోయింటారు. సరైన ఆధారాలు సేకరించి వాళ్ళకి చట్టప్రకారం శిక్ష పడేలా చేయాలి.
అవును బాబు, ఇట్ట చాలా మంది బలైపోయారు బాబు. అంతేకాకుండా ఊళ్ళో ఏళ్ళ ఎకరాలకి తాకట్టు పెట్టాం, వాళ్ళు అడిగిన చోటల్లా సంతకాలు పెట్టాం. చివరికి మా పొలాల్లోనే మా పాడి కడుతున్నారు బాబు.
సారవంతమైన భూమిని రసాయనాలతో నింపి నిస్సారవంతంగా చేస్తున్నారు బాబు. ఇక ఈ భూమిలో ఎప్పటికీ పంట పండదు బాబు, పండదు బాబు. ఈ అమ్మి చెప్పినట్టు వాళ్ళకి చట్ట ప్రకారం శిక్ష పడేలా చేయి బాబు.
అలాగే తాత, మరుగుతున్న నా నెత్తుటి సాక్షిగా చెబుతున్నా, ఆ దుర్మార్గులకు ఎలాగైనా శిక్ష పడేలా చేసి మీ పొలాల్లో పచ్చదనం నిండేలా చేస్తా. ఇది చనిపోయిన రాధమ్మ మీద ఆన. నేను ఈ ఊరి సమస్య సాల్వ్ చేసి వస్తాను, మీరెళ్ళి సిటీలో సమస్యలు చూడండి.
అన్నా, మేం కూడా నీతో ఉంటాం అన్నా.
వద్దు, ఇది చాలా చిన్న సమస్య, నేను చూసుకుంటాను. మీరు సిటీకి వెళ్ళండి. మనం లేకపోవటం వల్ల అక్కడ వాళ్ళ సమస్యలు తీరకుండా ఆగకూడదు.
అలాగే అలాగే
అన్నా.
ఏందయ్యా, దాన్ని తీసుకురమ్మని నువ్వే చెప్పి మళ్ళా నువ్వే అడ్డుకున్నావు.
నానా చెప్పు.
రే చిన్నస్వామి, నేను ఊళ్ళోకి రావడానికి ఆలస్యం అవుతుంది. అక్కడ జరగాల్సిన పనులు ఏవి ఆగకూడదు.
అలాగే నానా, నేను చూసుకుంటాను. రేయ్ ఆ జానీగాడిని చూశావుగా?
అయ్యా,
మనవాణ్ణి గుదితే గుంత లోపలికెళ్ళిపోయాడు. అయినా అంతమందిలో దాన్ని అనుభవిస్తే అల్లరవుతోందిరా.
అయితే వాణ్ణి దాన్ని వదిలేయాల్సిందేనా?
ఎలా వదిలేస్తాన్రా? ఈ చిన్నస్వామి కన్నుపడ్డ ఏ ఆడదాన్ని వదిలే ప్రసక్తే లేదు. అలాగే మనవాణ్ణి గుద్దినవాణ్ణి గుంతలో పడుకోబెట్టాల్సిందే. టైం చూసుకొని మొత్తాన్ని వేసేద్దాం.
అలాగే అయ్యా.
అది సరే, ఈ వారం మన టార్గెట్లో ఎంతమంది ఉన్నారా?
ముగ్గురయ్యా.
సైలెంట్గా పని ఫినిష్ చేయండి.
అట్నే అయ్యా.
మేము చాలా ఇన్వెస్టిగేషన్ చేశాం, కానీ ఆ పెద్ద స్వామికి చిన్న స్వామికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడానికి అందరూ భయపడుతున్నారు. సారీ, ఈ కేసు విషయంలో మేమేం చేయలేం.
కొంచెం డీప్గా తీయండి. ఎస్, సరిపోతుంది, తీసుకురండి. సిలిట్. మీకు జరిగిన అన్యాయానికి ఎవరైనా సాక్ష్యం చెప్తారా?
మా వల్ల కాదయ్యా.
భయపడకండి. మీరు చెప్పినట్లు ఇక్కడ ఎటువంటి ఆధారాలు దొరకలేదు. అలాగే ఆ పెద్ద స్వామి చిన్న స్వామి తప్పు చేసినట్లు సాక్ష్యం చెప్పడానికి ఎవరు ముందుకు రావట్లేదు. So we can't do anything. Sorry.
వాళ్ళు ఆధారాలు మాయం చేసుంటారు జానీ. వాళ్ళకి భయపడి ఈ ఊర్లో ఎవరూ సాక్ష్యం చెప్పడం లేదు.
అవును కీర్తన,
మరిప్పుడెలా?
ఒకే ఒక్క దారుంది.
ఏంటది?
వాడింటికి వెళ్ళి వెతకగలిగితే ఏమైనా ఆధారాలు దొరకొచ్చు.
కరెక్టే, కానీ వాళ్ళింటికెళ్ళి వెతికేదెవరు?
నువ్వే.
వామ్మో, నేనా? నా వల్ల కాదు.
నీకేం భయం లేదు, అనుక్షణం నేను నిన్ను కనిపెట్టుకుని ఉంటాను.
అంతేనంటావా? సరే అయితే.